నమస్కారం అన్నయ్య.
నమస్కారం.
ఎలా ఉన్నావు?
నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నాను.
సరే వినోద్, రెడీయా?
రీల్ చేద్దాం.
రారా. ఒక్క నిమిషం.
ప్రవేశపెడుతున్నాం కాండం తొలుచు పురుగు కోసం ప్రత్యేక ఉత్పాదన.
అరే, మీ యువకులంతా వీడియోలు తీస్తూనే ఉంటారా? పొలంలో కాండం తొలుచు తెగులొచ్చింది, పదండి. స్ప్రే చేయరా ఏంటి?
బాబాయ్, నా పంట సురక్షితంగా ఉంది. బాయర్ వారి బికోటాని ఉపయోగించాను.
బికోటా?
అవును, బికోటా అనేది బాయర్ వారి ఒక కొత్త ప్రత్యేక ఉత్పత్తి. ఇది ద్వంద్వ చర్య విధానంతో కాండం తొలుచు పురుగు నియంత్రణపై ప్రభావంగా పనిచేస్తుంది. బికోటా వల్ల ఇతర లాభాలు: వేర్లు మరియు రెమ్మల మెరుగైన అభివృద్ధి, ఎక్కువ ఉత్పాదక పిలకలు దిగుబడికి ఆధారం, పనితీరులో స్థిరత్వం మరియు సుదీర్ఘ నియంత్రణ అంటే సమయం ఆదా.
వా, బికోటాని వాడి సమయాన్ని సరిగా ఉపయోగిస్తున్నారు రీల్స్ చేసి.
నిజమే. బాయర్ వారి బికోటా కాండం తొలుచు పురుగు నియంత్రణకు సర్వోత్తమ ఉపాయం. బాయర్ వారి బికోటా, దీర్ఘకాలిక రక్షణ ఇప్పుడు సులభం. చింతలేని వరి రైతు.